100 ఏళ్ల కమ్యూనిటీ పార్టీ సంగతి.
ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళు అయింది. ఇప్పటికి మోదీ గారు 3 సార్లు ఆర్ఎస్ఎస్ను పొగుడుతూ రకరకాలుగా మాట్లాడారు. అంతకుముందు ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ మాట్లాడారు, మొన్న కూడా మనం మాట్లాడాం. నిన్న ఆయన ఏకంగా ఒక స్టాంపు విడుదల చేశారు, 100 ఏళ్ళ ఆర్ఎస్ఎస్ దేశానికి గొప్ప సేవ చేసిన సంస్థ అది ఇది అని మాట్లాడుతూ. అలాగే ఇంకొక కీలకమైన అంశం కూడా ఉంది. ఆర్ఎస్ఎస్ ఉత్సవాలు ఇప్పుడు జరుపుతున్న వాటికి భారత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ గారి మాతృమూర్తిని కూడా పిలిచారు. కమల ఆమె పేరు అనుకుంటా, ఆమెను పిలిచారు. ఆమె వాళ్ళ ఆయన కూడా గవాయ్, ఆయన రిపబ్లికన్ పార్టీ నాయకుడు, ఎంపీ, 2 రాష్ట్రాల గవర్నర్గా పనిచేశారు కాంగ్రెస్ హయాంలో. ఆ పార్టీ కాంగ్రెస్కు ఫ్రెండ్, బట్ రిపబ్లికన్ పార్టీ దళిత వర్గాలకు సంబంధించింది కదా. ఆమె వచ్చేస్తారు అని చెప్తూ ఉంటే ఆమె నేను రావట్లేదు అని లేఖ రాశారని ఒక లేఖ వచ్చింది.
ఓకే.
మా ఆయన అంబేద్కర్, మేము బతికినంతకాలం అంబేద్కర్ వాదులుగా ఉన్నాము, మేము వచ్చి ఆర్ఎస్ఎస్ ఉత్సవాలకు మేము రాలేము అని ఆమె లేఖ రాశారు అని. ఆమె పెద్ద ఇంకో కుమారుడేమో వస్తారని చెప్పారు. ఇప్పుడు ఆమె లేఖ వచ్చింది. ఇప్పుడు ఆ లేఖ నిజమా కాదా అనే చర్చ ఒకటైతే, దీని ఇంకొక లింక్ ఏమంటే, గతసారి జస్టిస్ చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు నరేంద్ర మోదీ ఆయన్ను పిలిచారు. ఆయన ఇంట్లో ఉత్సవానికి, వేడుకకు నరేంద్ర మోదీ హాజరయ్యారు.
అవును.
మామూలుగా ప్రధాన న్యాయమూర్తులు, న్యాయమూర్తులు మీడియాతో, రాజకీయ నాయకులతో కలవకూడదు. అటువంటిది నేరుగా ప్రధానమంత్రిని ఆహ్వానించారండి. న్యాయ వ్యవస్థలోకి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చొరబాటు ఏంటి, ఇలాంటి దుమారం రేగింది.
అది గణపతి పూజ అనుకుంటాను.
గణపతి పూజ అప్పుడు అప్పటి ప్రధాన న్యాయమూర్తి వల్ల ఒక ఇది కలిగితే, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళని ఇప్పటి ప్రధాన న్యాయమూర్తి యొక్క తల్లిగారిని పిలిచి ఆమె లేఖ రాశారని ఈ వివాదం అంతా ఒకటి నడుస్తుంది. అంటే ఎక్కడెక్కడికి పోతుంది. ఇప్పుడు పోస్టల్ స్టాంప్ విడుదల చేశారు. సార్ ఏం సార్, ఆర్ఎస్ఎస్కి ఒక్కదానికే 100 ఏళ్ళు వచ్చాయా? కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఎక్కువ వచ్చాయి, కమ్యూనిస్ట్ పార్టీకి కూడా 100 ఏళ్ళు వచ్చాయి. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా శత వార్షికోత్సవాలు, మరి వాళ్ళ మీద స్టాంప్ వేయలేదా? ఈ దేశ రాజకీయాల్లో ప్రజలు ఆర్ఎస్ఎస్ గురించి చెప్పుకోవడం మొదలుపెట్టి ఎంతకాలం అయింది? కాంగ్రెస్ను, కమ్యూనిస్ట్ పార్టీని గురించి వాళ్ళు ఎంతకాలం నుంచి చెప్పుకుంటున్నారంటే, ఒక్కసారిగా దేశ చరిత్రలో ఆర్ఎస్ఎస్ను తీసుకొని వచ్చి అతిపెద్ద పీఠం వేసి ఆర్ఎస్ఎస్ను పోగొట్టుకోండి పోనీ, కానీ వీళ్ళేమయ్యారు మరి? కమ్యూనిస్ట్ పార్టీ మీద కూడా మీరు స్టాంప్ వేస్తారా? వాళ్ళనేమో అర్బన్ నక్సల్స్, వాళ్ళనేమో వేటాడాలంటారా? అంటే భారత రాజ్యాంగం ఇందాక నుంచి మనం మాట్లాడుతున్నామే, అది ఏ రాష్ట్రమైనా ఇప్పుడు కేంద్రమైనా రాజ్యాంగ ప్రకారం వెళ్ళండి అంటే ఆర్ఎస్ఎస్ ప్రకారం వెళ్తాము, ఆర్ఎస్ఎస్ యొక్క బంచ్ ఆఫ్ థాట్స్ అని పాంచజన్యం అని వాళ్ళు బుక్ వేశారు అన్నట్టుగా ఇది నడుస్తుంది.
అవును.
సో మోదీ గారు పాంచజన్యం మోగించారనమాట. ఇప్పుడు ఈ స్టాంపు విడుదల చేయడం ద్వారా తప్పకుండా ఇప్పుడు ఈ దేశంలో 100 ఏళ్ళు పూర్తయిన సంస్థలేవి, దేశంలో కీలక పాత్ర వహించిన సందర్భాలే వాటికి అన్నిటికీ కూడా మీరు చెయ్యాలి. రెండవది, మన్ కీ బాత్ను మీరు ప్రధాని హోదాలో చేస్తున్నప్పుడు మీరు అందరి తరఫున మాట్లాడాలి, కానీ మీకు నచ్చిన వాళ్ళ గురించే మాట్లాడతానంటే ఎలా కుదురుతుంది? ఇంకా అది కాకుండా వీటన్నిటికీ అతీతంగా ఉండాల్సిన న్యాయ వ్యవస్థను కూడా ఏదో ఒక రూపంలో దీంట్లోకి తీసుకొని వస్తుంటే ఏం జరుగుతుంది? సైన్యంలో కూడా ఈ సమస్య వచ్చింది. ఉదాహరణకు సైన్యంలో ఉన్న వాళ్ళు ఆర్ఎస్ఎస్ శాఖల్లో చేరొచ్చా లేదా అని ఒక డిబేట్ నడిచింది.
Sir
అంతకుముందంతా వద్దు అనే అంశాలు ఉన్నాయి. కానీ మొన్న ఒక హైకోర్టు ఎందుకు ఉండకూడదు, అది చాలా గొప్ప సంస్థ కదా అని ఒక న్యాయమూర్తి అన్నారు. అప్పటి నుంచి దాని మీద ఉన్నది ఎత్తేసారు. అంటే వాళ్ళు ఏమంటారు, మాది సాంస్కృతిక సంస్థ, రాజకీయ సంస్థ కాదంటారు. అది మోదీ గారే ఆర్ఎస్ఎస్ ప్రచారకగా పనిచేశారు. ఇంక ఈ ఇంతకంటే ద్వంద్వ భాషణము, ఇంతకంటే కూడా ఇంకా బూటకత్వం ఏముంటాయండి? లేదు, మేము ఆర్ఎస్ఎస్ అని చెప్పండి, తప్పేం లేదు, మేము ఆర్ఎస్ఎస్ ఉండొచ్చు కదా ప్రజాస్వామ్య దేశంలో, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పుకుంటారు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ చర్చ ఎందుకు వస్తుందంటే, మీరు దాని గురించి సాంస్కృతిక సంస్థ అనే పేరుతో దానికి కొన్ని లైసెన్సులు ఇచ్చి, కొండ మీద కూడా అంతే, ఇందాక మనం చేసిన కొండ మీద కూడా వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది అయితే మటుకు మారాల్సిన ఒక అవసరం మటుకు ఉంది. నెమ్మదిగా చొరబాటుదారులను ఏరివేత అన్నారే, ఈ చొరబాటుకు కూడా ఎక్కడో చోట కొంచెం చిన్న ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టుగా గాంధీ కుటుంబము లేకపోతే ఇంకొకటో ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ నాయకులు, గవాయి, రిపబ్లికన్ పార్టీ రెండు గ్రూపులు ఉండేవి, కోబ్రాగడే గ్రూపు, గవాయి గ్రూప్ అని. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వంతు చేశారు. అంబేద్కర్ చేశారు, పూలే గారు చేశారు, ఆయా రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు చేశారు. ఇంక కేవలం ఎటు చూడకు, మీరు సంఘ పరివారం వైపే చూడమంటే అది ప్రజాస్వామ్య దేశంలో కష్టం.
sir
కానీ మొన్న అదే కదా, చంద్రబాబు కూడా ఆర్ఎస్ఎస్లో చేరినట్టుగా ఉన్నారు అని షర్మిల ఒక కామెంట్ చేశారు. ఎవరు ఖండించలా. నాకు ఆశ్చర్యం ఏమంటే మతం కోణంలో మాట్లాడారే కానీ తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఆగ్రహంతో మీరు మా చంద్రబాబు గారిని ఆర్ఎస్ఎస్ అంటారేంటి, ఆయన ఆర్ఎస్ఎస్లో ఎందుకు చేరతారని అడగల. అంటే ఇంక మోదీ గారి విస్తరణ ఎక్కడికి వచ్చిందంటే చంద్రబాబు గారు కూడా దాన్ని ఖండిస్తే ఒక సమస్య, ఖండించకపోతే ఒక సమస్య అన్నట్టుగా తయారైంది. Yeah,
sir sir America shut down, Modi బొమ్మతో ట్రంప్, భారత్ పైన ఎలా ఉండిపోతుంది?
America shut down. ఈ షట్ డౌన్ ఏంటండి? ప్రపంచాన్నంతా మేము మూసేస్తాం, నేను చెప్పినట్టే జరగాలని చెప్తుంటే అసలు అమెరికా షట్ డౌన్ అయిపోతున్నది. ఇప్పుడు అమెరికాలో బడ్జెట్, ఆ నిధులు కేటాయింపులు వాటికి సంబంధించి వాళ్ళ కాంగ్రెస్లో డెమోక్రాట్స్, రిపబ్లికన్స్ ఆ ఓటింగ్లో పాల్గొంటేనే వీళ్ళకి మెజారిటీ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. అదే అయితేనే ఆ బిల్లు ఆమోదం పొందితేనే నిధులు విడుదలవుతాయి. సిబ్బంది జీతాలకు కూడా నిధులు అలాగే విడుదలవుతాయి. అంటే రెగ్యులర్ సెక్యూరిటీ, హెల్త్ ఇట్లాంటి అత్యవసర సర్వీసులకు పర్వాలేదు, కానీ విద్య, తర్వాత ఇతర అనుబంధ సర్వీసులు వీటన్నిటికీ ఎప్పటికప్పుడు విడుదల కావాలి. సరే, ప్రతిసారి ఒకరోజు అటు ఇటుగా విడుదలవుతుంటే వాళ్ళు నడుస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ 13 సార్లు అమెరికా ఆర్థిక వ్యవస్థ షట్ డౌన్ అయిపోతుంది. అంటే ఉన్నవన్నీ డిస్కంటిన్యూ అయిపోతాయి. ఒబామా ఉండగా 2013లో చివరిసారి ఒక షట్ డౌన్ అయింది. మళ్ళీ ఇప్పుడు 13వ షట్ డౌన్, ఇప్పుడు ఈ షట్ డౌన్ వస్తుంది. ఈ షట్ డౌన్ వచ్చిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ ఆ రెండు పార్టీల అవగాహనకు రాగానే మళ్ళీ బిల్లు ఆమోదించడం, మళ్ళీ వీళ్ళ పేర్లు మళ్ళీ విడుదల చేయడం జరుగుతూ వస్తుంది. కానీ ఇప్పుడు ప్రత్యేకమైన సమస్య ఏమొచ్చిందంటే ట్రంప్ గారు లక్షల మందిని తీసేయాలనుకుంటున్నారు.
అవును.
సో ఇప్పుడు డిస్కంటిన్యూ అయితే ఇంతమంది పేర్లు, ఈ పేర్లన్నీ రేపు మళ్ళీ వచ్చే జాబితాలో ఉంటాయా, లేక తనకి ఇష్టం లేని వాళ్ళందరినీ ట్రంప్ తీసేస్తారా లక్షలాది మందిని అని ఒక పెద్ద సందేహం అమెరికాకు ఒక పెద్ద సంక్లిష్టమైన సవాల్లాగా మారింది. రెండవది, రిపబ్లికన్స్కు డెమోక్రాట్స్కు సమస్యగా మారిన ఒక ముఖ్యమైన అంశం హెల్త్. ఆరోగ్యపరమైన సహాయానికి సంబంధించిన విషయంలో కూడా నేను కోత కోస్తానని ట్రంప్ భీష్మించుకొని కూర్చున్నాడు. వాళ్ళేమో ఒబామా హెల్త్ కేరు, లేకపోతే అంతకుముందు క్లింటన్ హెల్త్ కేరు రకరకాలు వచ్చాయి కదా. సో ఆరోగ్యానికి మటుకు మీరు కోత కోయకండి, ఆరోగ్యం డబ్బులు ఇవ్వాలని వాళ్ళు ఒక బిల్లు పెట్టారు. వాళ్ళు పెట్టిన బిల్లును వీళ్ళు ఓడించారు. నిన్న సెప్టెంబర్ 30వ తారీఖున వీళ్ళు పెట్టిన బిల్లును వాళ్ళు ఓడించారు. సో ఇప్పుడు అమెరికా ఎకానమీ అన్నది, లేకపోతే అమెరికా వ్యవస్థ, పాలనా వ్యవస్థ ఒక ప్రతిష్టంభనలో ఉంది. ఇప్పుడు అంత సులభంగా పరిష్కారం అవుతుందా? ఉదాహరణ, గతసారి 16 రోజుల పాటు ప్రతిష్టంభన కొనసాగింది. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఉంటుందేమో. ట్రంప్ హయాంలో అన్ని తలకిందులుగా, అడ్డగోలుగా, అరాచకంగా జరుగుతున్నాయి కదా. ఈ అరాచకము, ఆర్థికమైనటువంటి సంక్షోభం కలిసి ఎక్కడి దారి తీస్తాయి ఇవి అని ఒక పెద్ద ఆందోళన. అమెరికాను డాలర్ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కదా ప్రపంచం అంతా.
అవును
అమెరికాలో వచ్చే పరిణామాలు మన స్టాక్ మార్కెట్ల మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తాయి, మన బంగారం రేట్ల మీద, మన ఉద్యోగాల మీద, కుటుంబాల మీద ఏం ప్రభావం చూపిస్తాయని ప్రపంచం చాలా ఆందోళన చెందుతూ ఉంది. వాళ్ళైతే ఇప్పటివరకు మేము భీష్మించుకొనే ఉన్నారు. రేపు 3వ తారీఖున మళ్ళీ ఒక మధ్యలో మధ్యస్థరంగా ఒక రికన్సిలేషన్ ప్లాన్తో వెళ్తామని రిపబ్లికన్స్ అంటున్నారు. కానీ డెమోక్రాట్స్ మటుకు మేము బలపరచబోము అని వాళ్ళు చెప్తున్నారు. మోడీ బొమ్మ ఇక్కడ ఎక్కడ వచ్చిందంటే, ఈ సమయంలో ట్రంప్ గారు ఒక ట్వీట్ విడుదల చేశారు. ఈ ట్వీట్ మోదీ గారి ట్వీట్ని ఆయన రీట్వీట్ చేశారు. అంటే మోదీ ట్రంప్ చాలా గట్టిగా నిలబడ్డారు అది ఇది అనుకున్నాం కదా. ఎందుకు? గాజా మీద నిన్న మనం చర్చించిన ప్లాన్, గాజా ప్లాన్ను అతివేగంగా రెడీమేడ్గా బలపరిచింది మోదీ గారు, తర్వాత పాకిస్తాన్. సో మోదీ కూడా నన్ను బలపరిచారు చూడండి అని ట్రంప్ గారు ఈ మోదీ బొమ్మతో దీన్ని విడుదల చేశారు. ఒకవైపునేమో భారత ఫార్మా ఇండస్ట్రీ దీనివల్ల దెబ్బతినిపోతుంది, IT దెబ్బతినిపోతుంది, కుటుంబాలు ఇదైపోతాయి అంటుంటే మోదీ పోస్టర్ బాయ్ లాగా ట్రంప్ ఉపయోగిస్తున్నాడు ఏంటి అన్నటువంటి ప్రశ్న ప్రపంచం ముందు నిలబడింది. చాలా ఎప్పుడూ చూడనంత విడ్డూరమైన పరిస్థితి విశ్వం ఎదుర్కొంటుంది.
Sir sir thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station 2 99 news.